Hi friends, welcome to Durga Ammu life channel. ఈరోజైతే చాలా సింపుల్గా ఫాస్ట్గా బూందీ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా మా రెసిపీలన్నీ ట్రై చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి తప్పకుండా. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుందండి. మనం చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫాస్ట్గా కూడా అవుతుంది. చాలా సింపుల్ రెసిపీ అండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఒక కప్పు బూందీ, తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న ఒక టమాటో, అలాగే చిల్లీస్, పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే గరం మసాలా, రాక్ సాల్ట్, కారం, సరిపడినంత పసుపు, నూనె. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుందండి కర్రీ. కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గించుకుందామండి. ఫస్ట్ ఒక కప్పు ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, ఇవన్నీ మగ్గించుకోవాలండి ఫస్ట్. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సింపుల్గా అయిపోతుంది కర్రీ అయితే. మనకు వంట చేసే మూడ్ లేనప్పుడు కూడా మనం చేసుకోవచ్చు. రాక్ సాల్ట్ యాడ్ చేసాండి. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు యాడ్ చేసుకున్నాక ఉల్లిపాయలు మాత్రం ఫుల్గా మగ్గాలండి. ఫస్టే మగ్గిపోవాలి, బాగా కలర్ చేంజ్ అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం కూడా చాలా తక్కువగా వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ బూందీలో కారం స్పైసీ ఉంటుంది కాబట్టి మనం చాలా తక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెమే యాడ్ చేశాను, హాఫ్ స్పూన్ వేసాను చూడండి తక్కువగా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ వేసుకున్నాం. ఇది కూడా బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలండి. ఇలా మొత్తం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా మగ్గించుకోవాలండి. నేను కొంచెం ఆయిల్ తక్కువ వేసుకున్నాను, మీకు కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఆయిల్ బైక్కి కనపడేలా కూడా కొంచెం మంది వేసుకుంటారు కదా, అలా. ఇలా ఇప్పుడు టమాటా ముక్కలు యాడ్ చేసామండి. ఇవి కూడా బాగా అంతా స్మాష్ అవ్వాలి, అంతా బాగా కలిసిపోవాలి మొత్తం. కర్రీ అంతా బాగా కలుపుకొని మగ్గించుకున్నాక కాసేపు లిడ్ పెట్టి మగ్గించానండి నేను. ఎందుకంటే బూందీ యాడ్ చేసినప్పుడు మనం ఇంకా దగ్గరికి రానివ్వమండి కర్రీ, అందుకని ఫస్టే ఆనియన్స్ బాగా మగ్గిపోవాలి బూందీ కర్రీకి అయితే. ఇలా దగ్గరికి వచ్చే వరకు మగ్గించుకునండి. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. కారం చాలా తక్కువ పడుతుందండి, ఆల్రెడీ బూందీలో మీకు కారం ఉంటుంది కాబట్టి తక్కువగా వేసుకోండి. మరి కొంచెం స్పైస్ ఎక్కువ అయిపోతుంది కొంచెం ఎక్కువ వేసుకున్నట్లయితే, అందుకే నేను హాఫ్ స్పూన్ వేసాను ఆ కారం కూడా. ఇదంతా బాగా మగ్గాలండి. కాసేపు మళ్ళీ మూత పెట్టుకుని కాసేపు మగ్గించుకుందామండి కర్రీ. ఇది ఉల్లిపాయలు ఎంత మగ్గితే అంత టేస్టీగా బాగుంటుందండి. అందుకే చాలాసేపు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించాలి ఉల్లిపాయలు. ఇప్పుడు నేను ఒక కప్పు వాటర్ యాడ్ చేస్తున్నానండి.
ఉల్లిపాయలు అంతా కూడా ఫుల్గా నిండే వరకు మనం వాటర్ వేసుకోవాలి. ఇదంతా బాగా బాయిల్ చేసుకోవాలండి. వాటర్ ఫుల్గా బాయిల్ అవ్వాలి, బాగా మరగాలి. మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి చా మరి మాకు ఒక టెన్ మినిట్స్ మినిమం మరగాలండి. వాటర్ కూడా బాగా తక్కువ తక్కువకి వచ్చేయాలి. ఉల్లిపాయలు దగ్గరకు వచ్చినప్పుడు అలా బాగా తక్కువ ఉన్నప్పుడే మనం బూందీ వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు చూపిస్తాను మీకు. చూసారు కదా, అలాగా తక్కువగా అలా వస్తాయి వాటరు. ఇప్పుడు రెడీ అండి. ఇంత వాటర్ ఉంటే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ బూందీ అంతా కూడా వాటర్ తీసేసుకొని పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని మీరు తక్కువ వాటర్ ఉన్నప్పుడు లాస్ట్లోనే యాడ్ చేసుకోవాలి బూందీ. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, లేదంటే కర్రీ చెడిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ అండ్ నీట్గా ఫాస్ట్గా అయిపోతుంది. లాస్ట్లో మనం కొంచెం గరం మసాలా, కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. లైట్గా గరం మసాలా వేసాను, ఎందుకంటే ఆల్రెడీ మనకి స్పైసెస్ అన్నీ ఉన్నాయి కదా బూందీలో, అందుకే తక్కువగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్సెస్ కూడా బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది. కొత్తిమీరతో సర్వ్ చేసుకుందాం. బూందీ కర్రీ రెడీ అండి. మనం మీరు అది మాత్రం వాటర్లో మాత్రం గుర్తుపెట్టుకోండి, లేదంటే బూందీ అంతా మెత్తగా అయిపోయి పేస్ట్లో వచ్చేస్తుంది. అలా పలుకులు పలుకులుగా ఉండదు. లాస్ట్లోనే యాడ్ చేసుకోవాలి. Tasty and simple boondi curry ready అండి. తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మాకు ఇంకా సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నామండి. Thank you so much. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.